నాది.
ఇది బ్లూ కలర్
ఆ, అదైతే తె- తెచ్చినంలే ఆడే వాళ్ళ అంగట్లోనే.
వాళ్ళ ఇంట్లోనే కదా, వాళ్ళ అంగట్లోనే కదా. ఆ, మళ్ళీ పాలు.
మా దగ్గర అవి లేనే లేవు.
ఆ.
ఆ.
అది కవర్ పెట్టు.
ఇందా.
మన ఏం పెట్టి చెప్పు ఏమంట. కాదు, ఏడ తెచ్చినా మన బిస్కెట్?
నేను కాదు, నాయన రాత్రి తెచ్చిండు రెండు అంగిట్లో.
మళ్ళీ లేదంటుండ్రు వాళ్ళు, రెడ్డి మామ వాళ్ళు,
ఎవరు?
ఇంకా
మాకు ఆ బిస్కెట్లు లేవు అని అని.
మా గ్రాని నిన్న మనం కొనుక్కోలే గ్రాని ఒకటి.
నాయన అడుగు, నాయన అడుగు తెచ్చిండు.
ఆ, కొంచెం తినుడు అంతే.
కొంచెమే.
అది కూడా తిని కూడా తినట్లేదట.
మా నాన్న నిన్న రాత్రి బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని వచ్చినాడు. పిల్లోడికి తినిపిస్తుండగా చూసి,
అది చూపి.
ఈ బిస్కెట్ ప్యాకెట్ నిన్న అంగట్లో తీసుకొచ్చి తినిపిస్తుండగా చూడంగా దీంట్లో పురుగులు ఉన్నాయి. ఇలా చాలా మంది పిల్లలు ఎంతో ఇబ్బందులు పడాల్సి వస్తుంది. పిల్లలకి ఏమైనా అయితే దీని పట్ల ఎవరు బాధ్యత తీసుకుంటారని పైన ఈ పార్లే జి కంపెనీ పైన తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
నీ పేరు?
ఇటువంటివి ఎటువంటి పిల్లలకు కూడా హాని కాకుండా చూసుకోవాల్సిందిగా కంపెనీ వాళ్ళు దాని మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరడమైనది.
నీ పేరు?
నా పేరు మనోజ్ కుమార్, ఎం ఎం కాలనీ.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.